Hi, welcome to Ashwini channel. ఇంకేముందండి, ఇక రంజాన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నా ఫ్రెండ్ అయితే మొట్టమొదటిగా నాతో చేయించే పని రాగిపిండి కొట్టించడం. రాగిపిండి అంటే నార్మల్ రాగిపిండి కాదండి, అలా అనుకోకండి. వాళ్ళు ఉపవాసం ఉంటారు కదా, ఫుల్ డే వాళ్ళకి ఆకలి కాకుండా బాగా హెల్ప్ చేస్తుంది ఈ గంజి. ముందుగా అయితే ఈ రాగుల్ని మా ఊరిని ఇంకా తెప్పించాను. బాగా కడిగి మన్ను రాళ్ళు మొత్తం క్లీన్ చేసుకొని బాగా ఆరబెట్టి డ్రై చేసుకోవాలి. ఇక నా ఫ్రెండ్ అయితే ఈ పని చేయించే వరకు నాతో వేరే పని ఏది చేయనివ్వదు. తనకు అంత ఇష్టం ఈ రాగి జావ అంటే. ఈ టైంలో, రంజాన్ టైంలో ఈ రాగి జావ తాగడం అంటే చాలా హెల్దీ అండి. ఇమ్యూనిటీ పవర్ చాలా పెంచుతుంది, బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. ఇక నా పిల్లలైతే చిన్నప్పుడు 2 ఇయర్స్ దాకా నేను ఈ గింజ ప్రిపేర్ చేశాను. చాలా ఇష్టంగా తాగుతారు మా పిల్లలైతే ఈ గంజిని. కాఫీ టీ పొద్దునే తాగడం కంటే అదే పొద్దున్నే మనము ఈ గంజి కాయించుకొని తాగితే ఇంట్లో ముసలి వాళ్ళు కానీ, షుగర్ పేషెంట్స్ కానీ, తర్వాత బాడీ వెయిట్ లాస్ కావాలనుకునేవారు కానీ, ఇలాంటి వాళ్ళకి ఈ గంజి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నేనైతే ఇక నా వాడిన ఇంగ్రీడియంట్స్ అయితే ముందుగా మఖానా, గోడంబి, ద్రాక్షి, నవధాన్యాలు, బాదాము, వాటితో పాటు మెంతులు, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ మొత్తం వేయించుకొని చాలా బాగా డ్రై అయిన తర్వాత మొత్తం మిక్స్ చేసి అన్ని మిషన్ కొట్టించాలి. మిషన్ కొట్టించిన తర్వాత నేనైతే నా ఇంట్లో నా పిల్లలకి బెల్లం వేసి చేసిస్తానండి. వాళ్ళు అదైతే చాలా ఇష్టంగా తాగుతారు. మీరైతే మీ ఇష్టం, మీరు సాల్ట్ అన్నా వేసుకొని తాగొచ్చు, లేదా బెల్లం వేసుకొని తాగొచ్చు, లేదా మేము అలాగే తాగుతాం అనే వాళ్ళు అలాగే కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో స్వీట్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి చాలా బాగుంటాయి. మీరేం దానికోసం ఇదేం చేసుకునే అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? నిజమండి, చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ ఇది. మార్నింగ్ మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్కి కానీ టీ కాఫీకి కానీ ఈ ఫుడ్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇదైతే గిన, అంత హెల్దీ ఫుడ్. నేనైతే ఈ ఫుడ్ని మా నాన్నమ్మని ఇంకా నేర్చుకున్నాను. అంటే ఈ గంజి చావడం అయితే మా నాన్నమ్మ నుంచి నేను నేర్చుకున్నాను. అప్పట్లో అయితే వాళ్ళు బరీ నవధాన్యాలు మాత్రమే వేసేవాళ్ళు. ఇప్పుడు నేనైతే ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్, I mean ఇంకా ఏమేమి మంచి హెల్దీనో అవన్నీ కూడా మిక్స్ చేసి రాగి జావ కొట్టిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే ఇంకా బాగా చేయండి. 1 ఇయర్ 2 ఇయర్స్ ఉన్న పిల్లలు అయితే గిన చాలా బాగా మంచి హెల్దీ ఫుడ్ వాళ్ళకి దీన్నే ప్రిపేర్ చేయండి. చేసి ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.